వచ్చినటువంటి వెల్గనూరు గ్రామస్తులందరికీ మా సిపి గారు రామన్ కమిషనర్ నుంచి ధన్యవాదాలు జరుపుకుంటూ ఇట్టి కార్యక్రమంకి మా యొక్క బృందం వచ్చింది. వాళ్ళు ప్రతి అంటే వాళ్ళకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా ప్రతి విలేజ్కి వెళ్ళేసి వాళ్ళకి సంబంధించిన కంటెంట్ అది ఏదైతే చెప్పాలనుకుంటున్నారో గ్రామస్తులందరికీ వాళ్ళని పాట రూపంలో, కొంచెం కామెడీ రూపంలోను, కొంచెం కథా రూపంలోను చెప్పడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా దండేపల్లి వెల్గనూరు ఎందుకు చూజ్ చేసుకున్నామంటే దండేపల్లిలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ముప్పై ఒకటి ఉన్నట్టున్నాయి. యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పరిచయం చేసుకోలేదు కదా, నేను కొత్తగా వచ్చాను ఎస్ఐగా. ఇప్పుడు వచ్చేసి నేను ఎనిమిది రోజులు అవుతుంది. నా పేరు టైసన్. ఇంతకుముందు నేను హాజీపూర్, చెన్నారం, కాగజ్ నగర్, భైంసా, మంచిర్యాల టౌన్ ఇవన్నీ చేసి వచ్చాను. ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనల వల్ల పాత ఎస్ఐ వెళ్ళిపోయారు, నేను కొత్తగా వచ్చాను. రాంగ రాగానే దండేపల్లి గురించి మొత్తం నా యొక్క అనుభవంతో తెలుసుకున్నాను. అందులో ముఖ్యంగా ఏం చూసినా కూడా ఎక్కడ అడిగినా కూడా వెలగనూరు అంటున్నారు. మరి ఆ వెలగనూరు ఏంటిది, ఎందుకు ఆ వెలగనూరు, అలా ఏముంది వెలగనూరు? మరి ఇక పోరాట వీరులు ఇక్కడ ఉన్నారా, మరి అశాంతిగా కలిగించే పిల్లలు ఉన్నారా, మళ్ళీ లేకపోతే మాకు సహకరించే వాళ్ళు ఉన్నారా, మరి ఎందుకు వెలగనూరు వెలగనూరు అంటున్నారు? ప్రతి ఒక్కరు వచ్చినా కూడా వెలగనూరు అనేసరికి వెలగనూరు సార్ అని ఒక మాట వేరవుతుంది ఆడ. సో అలాంటి పేరు అంటే మంచిగా ఉంటుంది, ఇవి మంచిగా కొన్ని చెడు కూడా అవుతుంది. అంటే కొన్ని చేసే చేష్టలు బట్టి పిల్లలు వాళ్ళకి ఏం తెలియదు, ఎవరో మాటలేని వాళ్ళు ముందుకు వచ్చేసి కొన్ని అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. సో అవి ఎందుకు జరుగుతున్నాయి అంటే కొన్ని అసాంఘిక కార్యకలాపాలు, ఎవరైతే ఫ్రెండ్షిప్ వల్ల కానీ, ఎవరు చెప్పుడు మాటలు ఏమైనా కానీ వాళ్ళ వల్ల మాటలేని కొన్ని సంఘటనలు జరిగి వాళ్ళ భవిష్యత్తు కూడా కొంచెం ఖరాబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. సో పెద్ద మనుషులు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ, చాలా పెద్ద మనుషులు రాజకీయాలు ఉన్నారు, ఉన్నవాళ్ళు ఉన్నారు, తర్వాత కష్టపడే జీవులు ఉన్నారు, అందరు ఉన్నారు. సో పెరుగుతున్న జనరేషన్ ఎలా మనం చేతిలో పెట్టుకోవాలా, ఇప్పుడున్న జనాలు ఉన్న పిల్లలు ఎలా విధంగా పెరగాల, వాళ్ళ మధ్యలో మనం ఎలా మెదగాల, వాళ్ళతో ఎలా మెదగాల, వచ్చిన సంబంధించిన ఇష్యూలో వాళ్ళని ఏ విధంగా మనం కూర్చోబెట్టి మాట్లాడాలి, అవన్నీ చేయాలి అంటే ఏ ఎవరైతే తల్లిదండ్రులు వాళ్ళకి ఎంత భారం ఉంటుందో ఇక్కడ నా సొసైటీలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళకి భారం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చూసి మిమ్మల్ని పెరుగుతారు కాబట్టి మనం చేసే నడవడికని బట్టే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళని మనము ఏం చేస్తున్నారని ఎవ్రీడే గమనిస్తూ ఉండాలి. అందులో భాగంగా ఈ కళాబృంద ప్రోగ్రాము ముఖ్యంగా అందులో ఉన్న ముఖ్యమైన కాంటెంట్స్ ఏందో వాళ్ళ పాట రూపంలో మీకు చెప్తారు, చూపిస్తారు. మీకేమైనా డౌట్స్ అంటే మీన్స్ సమస్యలు, ఇప్పుడు అందరికీ సెల్ ఫోన్స్ వచ్చేసాయి కదా, ప్రతి ఒక్కరికి అంటే చదువు రాని వారు కూడా సెల్ ఫోన్ ఇప్పుడు ఎట్లా ఆపరేటింగ్ చేసి చేస్తున్నాడు. పుట్టిన వ్యక్తి ఒక ఐదు సంవత్సరాల నా పిల్లడు కూడా చదువు లేకపోయినా కూడా సెల్ ఫోన్ ఆపరేటింగ్ చేస్తున్నాడు. మరి సెల్ ఫోన్ ఎందులో ఉంటుంది? ఇంగ్లీష్ భాషలో ఉంటుంది. అంటే ఏం లేకపోయినా తెలుసుకొని చేస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, రీల్స్ చూస్తున్నారు, అని చూస్తున్నారు. మరి దీనివల్ల ఎంత లాభం ఉంటుందో అంత నష్టం కూడా ఉంది. ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు అకౌంట్లో పెట్టుకుంటాము, దీనికి లింక్ పెట్టుకుంటాము, ఫోన్పే గూగుల్ పే అని చేసుకుంటాము. తెలియకుండా ఏదో అను అనుకోకుండా లింకులు వస్తూ ఉంటాయి. లింకులు క్లిక్ చేసిన వెంటనే ఎంత కష్టపడి పది సంవత్సరాలు సంపాదించిన డబ్బు ఒక్కసారే వేరే వ్యక్తులకి అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది. సో ఇది వాడినప్పుడు దీని గురించి కూడా తెలుసుకోవాలి. దీనిలో కొన్ని ఉంటాయి రూల్స్, అవి ఎలా మా ఎలా చేస్తే మనకి అలాంటి ప్రమాదం నుంచి మనము కాపాడగలుగుతామని మనకు ఉంటుంది. కొంటున్నారు, చేస్తున్నారు. ట్రాక్టర్ నడిపేవాడికి ట్రాక్టర్ గురించి పూర్తిగా అవగాహన వచ్చినాక డ్రైవింగ్ నేర్చుకున్న తర్వాత ట్రాక్టర్ ఎక్కుతాడు. లేకపోతే ఏమవుతుంది, వెనక పడతాము, చేస్తాము ఉంటుంది. అదేవిధంగా సెల్ ఫోన్ చేస్తున్నప్పుడు ఆన్లైన్ అంటే ఇంటర్నెట్ ఎవరైతే వాడుతున్నారో ఇంటర్నెట్ దానికి సంబంధించింది జాగ్రత్తగా ఉంచుకోవాలి. చిన్నపిల్లలకి తెలియదు, ఫోన్ వస్తుంది, మీ మీ డాడీ పేరు మల్లయ్య, మీ అకౌంట్లో యాభై లక్షలు ఉన్నాయి, కొంచెం ఈ అకౌంట్ క్లోజ్ అవుతుంది, మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి అంటే పిల్లలకి ఏం తెలుసు, అవును అంకుల్ చెప్పి ఫోన్ చూసి ఓటీపీ చెప్పేస్తారు, మొత్తం పోతుంది. ఎందుకు పిల్లలకి ఎందుకు అంటున్నా అంటే మీ ఫోన్ అన్ని పిల్లలకి ఇస్తున్నారు. ఈ మధ్యలో ఏ ప్రతి పిల్లలు కూడా గేమ్స్ ఆడుతున్నాడు. స్కూల్ అయిపోయినా గేమ్స్ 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 ఇంట్లోనే కూర్చొని. ఈ అంతకుముందు ఉన్న పిల్లలు ఏదో క్రికెట్ అని అదని బయటకు తిరిగి ఏదో టైర్ ఆట అని డెక్కల ఆట అని పత్తా ఆట అని ఏదో సంథింగ్ ఆడి, ఇప్పుడు ఉన్నది అట్లా లేదు. వచ్చిన వెంటనే ఫోన్ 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 ఫోన్, పెద్దోళ్ళ ఫోను చిన్నోళ్ళ ఫోన్ అందరి ఫోన్ అయిపోయింది. కాబట్టి ఈ ఫోన్ చాలా ప్రమాదం, ఇక్కడ అంత లాభమైంది. ఇప్పుడు ఉండి మనం ఫోన్ మాడుతున్నాం, చేస్తున్నాం. సో ఇందులో ఎలా వాళ్ళు అంటే మనలు చేయరు, ఎక్కడనో ఎక్కడ నుంచి ఫోన్లు చేస్తూ ఉంటారు. వాళ్ళు మనతో ఏదో మాయమాటలు చెప్పేసి అందులోంచి మనకు సంబంధించిన సంపదన అంతా దోచుకుంటున్నారు. సో దీని మీద అవగాహన రావాలంటే మేము మళ్ళీ మళ్ళీ పెడతా ఉంటాం, చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు మాత్రం కళాబృందం ప్రోగ్రాం వచ్చింది కాబట్టి వాళ్ళ యొక్క ప్రదర్శన మీరు అంతా తిలకించి దానిలో ఉన్న ఏదైతే వీళ్ళు అన్ని చెప్తున్నారో మనసులో పెట్టుకొని అందరికి చెప్పుకుంటా, పిల్లలు చెప్పుకుంటా ముందుకు పోవాలనుకుంటూ, మరి ఇక్కడ వచ్చిన పెద్దలు ఎవరైతే ఉన్నారో సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ అందరూ మాజీలు కానీ అందరూ దీనికి సహకరించి దీన్ని వినియోగించుకొని మళ్ళీ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దీన్ని పాటించాల్సింది కోరుకుంటూ, మీకు ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే పోలీస్ స్టేషన్ సంబంధించిన నెంబర్కు కానీ మీకు సంబంధించిన పెద్ద మనుషులకు సంప్రదిస్తే వెంటనే మేము వాళ్ళతో ఎన్ని వేళలా మేము మీ యొక్క అంటే మీన్స్ ఇరవై నాలుగు గంటలు కూడా ఎప్పుడైనా రాత్రి మాకు నిద్ర లేకుండా మీకోసం కష్టపడుకుంటూ ఉంటామని మాటిస్తూ నాకు చిన్న ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
పలు జిల్లాల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పలు జిల్లల నీ పిల్లల ప్రణమిల్లును శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ.
భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ,
పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ.
భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రభుల కదిరేక రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగ చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పలు జిల్లల నీ పిల్లల ప్రణమిల్లును శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జానపద జన జీవన జావలీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు.
కలలా మంజీరాలు, కలలా మంజీరాలు,
జానపద జన జీవన జవలీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు.
కలలా మంజీరాలు, కలలా మంజీరాలు.
జాతిని జాగృత పరచ గీతాల జన జాతర అనునిత్యం నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పలు జిల్లల నీ పిల్లల ప్రణమిల్లును శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
వాడల్లో నా యాడ చూచిన కంపు వారెనన్నా, మూఢ నమ్మకపు మురుగును వీడన్నా. మన వాడల్లో
నా యాడ చూసిన కంపు వాసనన్నా,
మన వాడల్లోన దయ్యము భూతము తగిలిందంటారు, ధనము గుంజుటకు దాపురమైతరు, కోళ్ళను గొర్లను గోయుమంటారు, కళ్ళ మాటలతో ఇల్లు ముంచుతారు.
కళ్ళ మాటలతో ఇల్లు ముంచుతారు, కళ్ళ మాటలతో ఇల్లు ముంచుతారు.
పల్లెలు పట్నాలంత బాకెరన్నా ఈ చిల్లర దొంగలు. పల్లెలు పట్నాలంత బాకెరన్నా ఈ చిల్లర దొంగలు. కళ్ళు తెరిసి కనిపెట్టుచుండరన్నా మన గల్లీల్లోన. మూఢ నమ్మకపు మురుగు వీడన్నా మన వాడల్లోన. యాడ చూసిన కంపు వారెనన్నా మన వాడల్లోన. ధనలక్ష్మి యంత్రం అని చెప్పి లక్కి స్కీములో తగిలెనంటాడు, తక్కువ ధరకు వచ్చిందని సెల్లు ఫోనులో చెప్పుతుంటాడు.
సెల్లు ఫోనులో చెప్పుతుంటారు, సెల్లు ఫోనులో చెప్పుతుంటారు.
అమాయకులతో ఆడుకుంటారన్నా ఈ దగా కోరులు. సమాజమునకే చీడ పురుగులన్నా ఈ సాటు దొంగలు. నమ్మకపు మురుగును వీడన్నా మన వాడల్లో యాడ చూసిన కంపు వారెనన్నా.
మన వాడల్లోన.
దొంగ సాములు తిరుగుతుంటారు, విభూతి రేఖలు దిద్దుకుంటారు, డబ్బు.